మీరేమని చూడండి, మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే స్కూల్ పిల్లలు వచ్చేటప్పుడు ఆ వెహికల్స్ అవన్నీ కూడా ఆ, ఎక్కువ అవుతుంది ఆ టైంలో. మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మొన్న ఒక పిల్ల నిర్లక్ష్యంగా వ్యవహరించి వరదలో కొట్టుకుపోయింది. వరద వరదలో కొట్టుకుపోవటం వల్ల ఆ, మొత్తం అలర్ట్ అవ్వాల్సి వచ్చింది యంత్రాంగం మొత్తం. నేను అనేది ఏంటంటే మీరు ఎక్కడ వెహికల్స్ పెట్టుకొని దిగుమతి చేసుకున్నా కొంచెం మీ దృష్టిలో ఇక్కడ వాహనాలు టైట్ అవుతాయి, ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉండొచ్చు అనేది దృష్టిలో పెట్టుకోండి. ఆ వి- ఆ విధంగా దాని గురించి మీతో ఒక మాట చెప్పాలనిపించింది. ఆల్రెడీ అందరూ బాగానే ఏం చేస్తున్నారు, ఎర్లీ మార్నింగే మొత్తం క్లియర్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం పిల్లలు వచ్చే టైంలో ఉదయం ఆ, ఎనిమిదిన్నర టు తొమ్మిది, తొమ్మిదిన్నర, ఆ, పదింటి వరకు పిల్లలు తిరుగుతూనే ఉంటారు. ఆ టైంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి దిగుమతి చేయడానికి వచ్చేటప్పుడు. అంత తప్పితే వేరే ఏం లేదు. మిమ్మల్ని ఏమి.